Breaking news చూస్తున్నాం. విజయవాడలో మళ్లీ బుడమేరు కట్ట తెగిందన్న ప్రచారంలో నిజం లేదని మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు. ప్రజలు ఎలాంటి ఆందోళనకు గురికావద్దని భరోసా ఇచ్చారు. విజయవాడ పూర్తిగా సేఫ్ గా ఉందన్నారు. న్యూ ఆర్ఆర్పేట, జక్కంపూడి కాలనీతో పాటు పలు ప్రాంతాల్లోకి వరద వస్తుందంటూ వదంతులు నమ్మొద్దని మంత్రి చెప్పారు. ఈఎన్సీ గోపాలకృష్ణారెడ్డితో ఫోన్లో మాట్లాడి వరద ముప్పు సమాచారం తెలుసుకున్న తర్వాతే మంత్రి ఈ ప్రకటన చేశారు.
pithapuram ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి గమనించండి. ఎటువంటి వరద ముప్పు లేదు. ప్రస్తుతానికి ఎటువంటి వరద రావడం లేదు. ఈ ఓన్లీ పుకార్లు మాత్రమే, గమనించండి. ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా మేము తెలియపరుస్తాం. దయచేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. పాయకాపురం ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి గమనించండి. ఎటువంటి వరద ముప్పు లేదు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, చెప్పండి, మరి విజయవాడలో మళ్లీ వరద వస్తుంది అని కొన్ని వదంతాలు అయితే అక్కడ హల్చల్ చేస్తున్నాయి. చాలా మంది వాటిని నమ్ముతున్నారు కదా, బట్ వీటిలో ఎలాంటి నిజం లేదు, విజయవాడకి ఎలాంటి ప్రమాదం లేదని కూడా మంత్రి నారాయణ అయితే స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
మొత్తం మీద చూసుకుంటే కనుక విజయవాడ కూడా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారాన్ని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో పాటు విజయవాడ పోలీస్ కమిషనర్ అందరూ కూడా ఖండించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే పోలీసులు ఆయా ప్రాంతాలకు సంబంధించి మైకుల ద్వారా కూడా ప్రచారం చేస్తున్నారు. ఎవరు కూడా ఎటువంటి తప్పుడు ప్రచారాలు నమ్మవద్దు, ఎక్కడా కూడా బుడమేరుకి ఎటువంటి ప్రమాదం లేదు, దయచేసి అటువంటి ఆందోళన కూడా గురి కావద్దు అని చెప్పి కూడా మంత్రి స్పష్టమైన ప్రకటన చేశారు. ఇప్పటికే విజయవాడ పోలీసులు, అలాగే మున్సిపల్ అధికారులు, అలాగే కార్పొరేషన్ అధికారులు, కలెక్టర్లు పూర్తి స్థాయిలో కూడా విజయవాడ ఎక్కడైతే వరద జరుగుతున్న ప్రచారం జరుగుతుందో ఆ ప్రచారం జరుగుతున్న ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో పోలీసుల ద్వారా కూడా మైకుల ద్వారా ప్రచారం చేస్తూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఎటువంటి ప్రమాదం కానీ లేకపోతే వాగులు కానీ వచ్చే పరిస్థితి లేదు. ఎవరైతే కొంతమంది వ్యక్తులు చేస్తున్న ప్రచారం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి ప్రమాదాలు ఉన్నా కానీ మేము మీకు సమాచారం ఇస్తామని చెప్పి కూడా పోలీసు అధికారులు ఆ కాలనీ ఏరియాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అలాగే జిల్లా కలెక్టర్, అలాగే ఎస్పీకి సంబంధించిన విజయవాడ, అలాగే మంత్రి నారాయణ, విజయవాడ మేయర్ వీరంతా కూడా ఎటువంటి ప్రమాదం లేదు, దయచేసి అప్రమత్తంగా అనేది లేదు, ప్రజలు సురక్షితంగా ఉండకూడదు తెలుస్తా ఉంది. కట్టలు బుడమే అనే ప్రచారాన్ని నమ్మవద్దు కూడా వీరంతా పిలుపునిస్తా ఉన్నారు అక్కడ.
Okay, right Shiva, thanks for updates.
నున్న ప్రాంత ప్రజలకు, పాయకాపురం ప్రాంత ప్రజలకు, సింగ్నగర్ ప్రాంత ప్రజలకు నున్న పోలీసు వారి విజ్ఞప్తి. మీ ఏరియాలో ఎటువంటి వరద రావడం లేదు. సోషల్ మీడియా ప్రచారంగా చేసే వాటిని నమ్మరాదు. దయచేసి గమనించండి. ఇది కేవలం ప్రచారం మాత్రమే, పుకారు మాత్రమే. దయచేసి గమనించండి. ఏ ఇబ్బంది లేదు ప్రస్తుతానికి.
దయచేసి అందరూ వినండి. మన కాలనీ ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ మన కాలనీకి వరద వస్తుంది, ఇది కట్ట తెగింది అనే ప్రచారం అవాస్తవం. దయచేసి అటువంటి ఫేక్ ప్రచారాలు నమ్మొద్దు. అటువంటి ఫేక్ ప్రచారం చేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే మాకు చెప్పండి, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అటువంటి ఫేక్ ప్రచారాలు నమ్మొద్దు. దయచేసి మీ ఇళ్ళకి మీరు వెళ్ళండి. మిగతా వాళ్ళు కూడా చెప్పండి అందరూ. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలమ్మా.
నున్న.